వేలాది మంది కార్మికులు ఆసక్తిగా ఎదురుచూస్తున్న భేటీ అది. 1300 రోజులకు పైగా సాగుతున్న ఆందోళనలకు ఫలితమే ఆ ఇద్దరి సమావేశం. ఎస్, కేంద్ర ఉక్కు శాఖ మంత్రి కుమారస్వామితో సీఎం చంద్రబాబు సమావేశమయ్యారు. ఢిల్లీలో భేటీ అయిన ఇద్దరు ప్రధానంగా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అంశంపై చర్చిస్తున్నారు. ఇక ఈ ఇద్దరి భేటీని స్టీల్ కార్మికులు ఆసక్తిగా తిలకిస్తున్నారు. గతంలో స్టీల్ ప్లాంట్ విజిట్కొచ్చిన కుమారస్వామి ప్రైవేటీకరణ ఆలోచనే లేదంటూ కీలక వ్యాఖ్యలు చేశారు. మరి ఇప్పుడు చంద్రబాబుతో భేటీలో కుమారస్వామి ఏం మాట్లాడారు? స్టీల్ ప్లాంట్ విలీనంపై ఎలాంటి నిర్ణయం తీసుకుంటారన్నది ఇంట్రెస్టింగ్ గా మారింది. మరింత సమాచారం అసోసియేట్ ఎడిటర్ ఈశ్వర్ లైవ్ ద్వారా అందిస్తారు. ఈశ్వర్, ప్రస్తుతం ఎలాంటి ప్రకటన వచ్చే అవకాశం కనపడుతోంది? కార్మికులు ఎలాంటి హోప్స్ తో ఉన్నారు?
ఎగ్జాక్ట్లీ, కేంద్ర ఉక్కు శాఖ మంత్రి కుమారస్వామితో చంద్రబాబు సమావేశాన్ని కేవలం నేరుగా ప్రత్యక్షంగా ఆధారపడ్డ వేల మంది ఉద్యోగుల కుటుంబాలు కావచ్చు, లేకపోతే పరోక్షంగా దాని మీద స్టీల్ ప్లాంట్ మీద ఆధారపడ్డ లక్షలాది కుటుంబాలు కావచ్చు, ఆంధ్రుల హక్కుగా భావించి లేకపోతే తెలుగువారి హక్కుగా భావిస్తున్న నేపథ్యంలో కోట్లాది మంది తెలుగు వాళ్ళు కావచ్చు, జరుగుతున్న సమావేశం మీద అందరి దృష్టి సారించున్నారు. అందరి ఫోకస్ దాని మీదే ఉంది. ప్రధానంగా విలీనానికి సంబంధించి ప్రధానంగా చర్చ జరిగే అవకాశం ఉన్నట్టుగానే అర్థమవుతుంది. ఆర్ఐఎన్ఎల్ని సెయిల్లో, స్టీల్ అథారిటీ ఆఫ్ ఇండియా లిమిటెడ్లో మెర్జ్ చేస్తే అన్ని సమస్యలకి అదొక తాజా ఏకైక పరిష్కారంగా ఈ మధ్యకాలంలో వినిపిస్తున్న పరిష్కారం. అయితే అదే భావాన్ని కూడా కేంద్ర ఉక్కు శాఖ మంత్రి కూడా వ్యక్తం చేస్తున్నారు. కానీ అందులో కూడా ఛాలెంజెస్ ఉన్నాయన్నట్టుగా చెప్తున్న నేపథ్యం. కానీ ప్రధానంగా పాజిటివ్గానే దీన్ని ఆలోచిస్తున్నట్టుగా మనకి ప్రస్తుతం అందుతున్న సమాచారం అందుతుంది. ఎందుకంటే ఒక పబ్లిక్ సెక్టార్ యూనిట్ని మరొక పబ్లిక్ సెక్టార్ యూనిట్లో మెర్జ్ చేయడం అంత సాధ్యం కాదు. ప్రస్తుతానికి కేంద్ర నిబంధనలు అందుకు అనుకూలంగా లేవు. సో ఇప్పుడు రెండు పబ్లిక్ సెక్టార్ యూనిట్లు, సెయిల్ కానీ ఆర్ఐఎన్ఎల్ కానీ, సో ఒక దాంట్లో ఒకటి మెర్జ్ చేయడం వీలు కాదు. ఆ ఒక్క రూల్ని రిలాక్స్ చేస్తే, ఆ ఒక్క చట్టాన్ని కొంత మినహాయింపు ఇస్తే మొత్తానికి ఈ మెర్జర్ ప్రక్రియ సాధ్యమవుతుంది. దీని ద్వారా ఇప్పటికే సెయిల్కి భారీగా ఐరన్ ఓర్ గనులు ఉన్నాయి, అలాగే కోక్ ఉంది కాబట్టి ఇంకా ఎట్లాంటి ఇబ్బంది లేకుండా, అందులోనూ సెయిల్కి కేంద్రం 1 లక్ష కోట్ల పెట్టుబడితో దాన్ని 20 మిలియన్ టన్నుల నుంచి 50 మిలియన్ టన్నులకి విస్తరించాలన్న లక్ష్యం కూడా ఉంది. కాబట్టి ఆర్ఐఎన్ఎల్ని దాంట్లో విలీనం చేస్తే దీన్ని ప్రస్తుతం 7.3 మిలియన్ టన్నుల కెపాసిటీ ప్రొడక్షన్ ఉన్న ఆర్ఐఎన్ఎల్ని 20 మిలియన్ టన్నుల దాకా దీన్ని పెంచవచ్చు. సో ఈజీగా సెయిల్ కూడా తాను పెట్టుకున్న లక్ష్యాన్ని నెరవేరే ఉద్దేశం ఉంటుంది కాబట్టి అన్నిటికీ ఇది ఏకైక పరిష్కారం అవుతుంది అన్నట్టుగా ఒక ప్రపోజల్ కావచ్చు. అట్లాంటి చర్చ పెద్ద ఎత్తున జరుగుతుంది. ముఖ్యమంత్రి కూడా ఈరోజు కుమారస్వామితో అదే చర్చించే అవకాశం ఉంది. అదే సమయంలో మరొక అంశం కూడా ఉంది. ఒకవేళ మెర్జర్ సాధ్యం కాకపోతే టెక్నికల్ రీజన్స్ దాంట్లో చాలా ఉన్నాయి. సెయిల్ లిస్టెడ్ కంపెనీ, ఇది ఆర్ఐఎన్ఎల్ నాన్ లిస్టెడ్ కాబట్టి దాంట్లో ఒకవేళ మెర్జర్ వీలు కాకపోతే ఇండిపెండెంట్గా దీనికి ఆర్థికంగా సహకారం అందించి దీన్ని ఆర్ఐఎన్ఎల్నే బలోపేతం చేయడం, దీన్ని పూర్తి స్థాయి సామర్థ్యంతో ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, ఈ రెండు అంశాల మీద ప్రధానంగా చర్చ జరుగుతున్నట్టుగా అర్థమవుతుంది. ఎందుకంటే రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ లీడ్ చేస్తున్న ఎన్డీఏ కేంద్రంలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వంలో భాగస్వామి కాబట్టి పెట్టుబడుల ఉపసంహరణ నిర్ణయాన్ని మాత్రం ముందుకు సాగనిచ్చే అవకాశం లేదన్న భావం మాత్రం అందరి కార్మికుల్లో వ్యక్తమవుతుంది. కానీ అది ఒకటే పరిష్కారం కాదు, పూర్తి స్థాయి సామర్థ్యంతో ఆర్ఐఎన్ఎల్ విశాఖ స్టీల్ ప్లాంట్ పనిచేస్తే తప్పనించి దీనికి పరిష్కారం దొరకదు కాబట్టి, ఎందుకంటే దాదాపు ఇప్పటికే 20,000 కోట్ల రూపాయల ఆర్థిక నష్టాల్లో స్టీల్ ప్లాంట్ ఉంది. ఇంత భారాన్ని భరించే శక్తి కేంద్రానికి కూడా ఉండదు. ఒక్కోసారి కేంద్రం కూడా వీలైనంత వరకు వదిలించుకోవాలని చూస్తుంది. సో దాన్ని వెంటనే తక్షణం దాని నుంచి బయటికి రావాలంటే మరికొన్ని ప్రతిపాదనలు కూడా ఉన్నాయి. ఒకవేళ సెయిల్లో విలీనం సాధ్యం కాకపోతే ఆర్ఐఎన్ఎల్ని దానికై దాన్ని పరిపుష్టి చేయాల్సిన అవసరం ఉంటుంది. అందుకు అవసరమైన ల్యాండ్ బ్యాంక్ దానికి చాలా పెద్ద ఎత్తున ఉంది. ఆ ల్యాండ్ బ్యాంక్ని ఎన్ఎండిసికి ఇస్తే అక్కడ ఒక పెల్లెట్ దానికి సంబంధించిన ఒక ప్రొడక్షన్ ప్లాంట్ని పెడతారు. దాని ద్వారా వచ్చే ఇన్కమ్ కావచ్చు, దాని ద్వారా దానికి సంబంధించి బ్యాంక్స్ మళ్ళీ లోన్స్ రేస్ చేయొచ్చు. ఇట్లాంటి ఆర్థిక సహకారం అందిస్తే ఆర్ఐఎన్ఎల్ స్వయం ప్రతిపత్తిగా నిలబడే అవకాశం ఉంటుంది. సో ఈ రెండు పరిష్కార మార్గాల మీదే ప్రస్తుతం ముఖ్యమంత్రి చర్చించినట్టు తెలుస్తుంది. ఆ రెండింటిలో ఒక నిర్ణయాన్ని కేంద్ర పెద్దలతో చర్చించి కేబినెట్లో చర్చించి నిర్ణయం తీసుకుంటామని కుమారస్వామి చెప్పినట్టు అర్థమవుతుంది. సో ఒకటి సెయిల్లో విలీనం చేయడమా, లేకపోతే ఆర్ఐఎన్ఎల్కి స్వయం ప్రతిపత్తి కల్పించి ఆర్థిక ప్రతిపత్తి కల్పించి సో దానికి అది నిలబడేటట్టు చేసే అవకాశాన్ని సృష్టించడమా, ఈ రెండు అంశాల మీదే ప్రధానంగా వీళ్ళిద్దరి మధ్య చర్చ జరిగింది. అందరిలో కూడా కార్మిక సంఘాల్లో కూడా పాజిటివ్ రిజల్ట్ వస్తుందన్న ఆశాభావం వ్యక్తమవుతున్న నేపథ్యం కనిపిస్తుంది.
Yes Eshwar.
Over to studio.